శిష్యపరమన్నులారా ఇయ్యరో హారతులు. శిష్యవరద శ్రీసాయి గురువునకు హారతులు. దునిలోన కర్మలను కాల్చి ఆది గురువు ద్వారకామయి సుతునకు హారతులు. నడక నేర్పి మార్గమును చూపు దిక్సూచికి సాయిరాం తేజునకు హారతులు. శిష్యపరమాణులారా ఇయ్యరో హారతులు. శిష్యవరద శ్రీసాయి గురువునకు హారతులు. అమృతము నొసగి సురులకు శుభము కూర్చిన శ్రీహరికి ఇయ్యవే కర్పూర హారతులు. తన బోధన మనుజులను మంచితోవ నడిపిన శ్రీ సాయి మహిమనకు హారతులు. శిష్యపరమన్నులార ఇయ్యరో హారతులు. శిష్యవరద శ్రీసాయిరాం గురువునకు హారతులు. నిత్య కళ్యాణ నిధి అయి లోక కళ్యాణము కూర్చు శ్రీ షిరిడి సాయికి వే హారతులు. నేనున్నానని తన చెంత చేరిన అభయమిచ్చి నిలిచిన శ్రీ సాయికి వే హారతులు. శిష్యపరమణులార ఇయ్యరో హారతులు. శిష్యవరద శ్రీ సాయి గురువునకు హారతులు. ఓం సాయిరాం. శిష్యపరమన్నులార ఇయ్యరో హారతులు. శిష్యవరద శ్రీ సాయి గురువునకు హారతులు. దునిలోన కర్మలను కాల్చి ఆది గురువు ద్వారకామయి సుతునకు హారతులు. నడక నేర్పి మార్గమును చూపు దిక్సూచికి సాయిరాం తేజునకు హారతులు. శిష్యపరమాణులార ఇయ్యరో హారతులు. శిష్యవరద శ్రీ సాయి గురువునకు హారతులు. అమృతము నొసగి సురులకు శుభము కూర్చిన శ్రీహరికి ఇయ్యవే కర్పూర హారతులు. తన బోధన మనుజులను మంచితోవ నడిపిన శ్రీ సాయి మహిమనకు హారతులు. శిష్యపరమన్నులార ఇయ్యరో హారతులు.